మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని అమరవీరుల స్తూపం వద్ద డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బొడ్డు అశోక్ ఆధ్వర్యంలో తెలంగాణ జర్నలిస్టుల సమ్మేళనం పోస్టర్ను ఆవిష్కరించారు. అనంతరం తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ రాష్ట్ర అధ్యక్షులు బైరాగి మోహన్ మాట్లాడుతూ,
తెలంగాణ మలిదశ పోరాటంలో ఒక కీలక భూమిక పోషించినటువంటి జర్నలిస్టుల పరిస్థితులు ఈ పదకొండు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వంలో కానీ ఈ ప్రభుత్వంలో కానీ సంవత్సరం నుంచి అనేక సమస్యలు ఉన్నాయి, పరిష్కారం కాని సమస్యలు చాలా ఉన్నాయి. ఈ అంశాల మీద ఉద్యోగం చేస్తూ ఉద్యోగం చేసినటువంటి జర్నలిస్టుల అందరి సమస్యల మీద ఒక సమ్మేళనం నిర్వహించి ఆ సమస్యల పరిష్కారం దిశగా మన ప్రయాణం సాగాలని కోరుకునే ఉద్దేశంతో హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఏప్రిల్ పదమూడున జర్నలిస్టుల సమ్మేళన కార్యక్రమం తెలంగాణ జర్నలిస్ట్ ఫ్రంట్ అలాగే మిగతా జర్నలిస్ట్ మిత్రులతో కలిసి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దీనికి తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ తన సమ సహకారాన్ని అందిస్తుంది. ప్రధానంగా మలిదశ పోరాటంలో ఒక తెలంగాణ ఉద్యమాన్ని కీలకమైనటువంటి మలుపు తిప్పినటువంటి ఈ మానుకోట గడ్డ మీద ఈరోజు ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి సహకరించినటువంటి ప్రతి ఒక్క జర్నలిస్ట్ మిత్రులకు, అలాగే ఉద్యమకారులకు, చాలామంది పెద్ద మనుషులు ఉన్నారు, అలాగే ఉద్యమ సంస్థలు, న్యూ డెమోక్రసీ, మిగతా ప్రజా సంఘాలు లాంటి చాలా సంస్థలు ఉన్నాయి. వాళ్ళందరికీ కూడా ఈ వేదిక ద్వారా మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఉద్యమకారులకు, ఉద్యమ సంస్థలకు మరొక్కసారి తెలంగాణ ఉద్యమంలో కీలకమైనటువంటి భూమిక పోషించినటువంటి జర్నలిస్టుల సమస్యల పట్ల మీరందరూ కూడా కలిసి ఈ సమస్యల పరిష్కారంలో మీ పా మీ వంతు పాత్రను నిర్వహించాలని కోరుకుంటూ, అలాగే జర్నలిస్టులు మీకు చాలా ఉద్యమ సంస్థలకు, ఉద్యమాలకు అండగా నిలబడ్డారు. ఇప్పుడు జర్నలిస్టులు వాళ్ళ సమస్యల పట్ల కూడా వాళ్ళ సమస్యల పట్ల ఒక సమావేశం నిర్వహించుకొని భవిష్యత్ కార్యక్రమం రూపొందించుకున్న క్రమంలో ఆ క్రమంలో కూడా మీరందరూ కూడా జర్నలిస్టులకు అండగా నిలబడాలని కోరుకుంటూ.
ఈ కార్యక్రమంలో డిజిటల్ మీడియా జర్నలిస్ట్ యూనియన్ జాతీయ ప్రధాన కార్యదర్శి చందా శ్రీనివాస్, రాష్ట్ర అధ్యక్షులు కె రాజేంద్ర ప్రసాద్, మానుకోట ఉద్యమకారులు హెచ్ లింగ్యా నాయక్, కిషన్ నాయక్, బెజ్జం ప్రేమ్ కుమార్, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు వేముల యాదగిరి, బాబన్న, తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నాయకులు శంకర్, బిఎంజేయు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అధ్యక్షుడు లింగయ్య, తెలంగాణ స్టేట్ జర్నలిస్ట్ యూనియన్ అధ్యక్షులు చిర్రగోని ఉదయ్ ధీర్, మానుకోట జర్నలిస్టులు పోరల్ల లక్ష్మయ్య, మాదాసు మహేష్, గొల్లపల్లి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ తెలంగాణ అమర వీరులకు, జోహార్ తెలంగాణ అమర వీరు విద్యార్థి అమర వీరులకు, జోహార్ తెలంగాణ విద్యార్థి అమర వీరులకు.
జోహార్ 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 జోహార్.